Hi friends, welcome back to Anu's Story World. జ్వాలాద్వీపంధారవాహిక పదమూడవ భాగానికి స్వాగతం. ఇంతవరకు జరిగిన కథలో చిత్రసేనుడు రాజ్యంలో తలెత్తిన బందిపోట్లను, దారిదోపిడీగాళ్లను ఎంతో చాకచక్యంతో లొంగ తీసుకున్నాడు. ఈ లోపల రాణి కాంతిమతి కుమారుణ్ణి కన్నది. వాడికి ఐదేళ్లు నిండగానే ఉగ్రాక్షుడొచ్చాడు. చిత్రసేనుడు అతడికి ఒక బాలుణ్ణి ఇచ్చాడు. ఆ బాలుడు రాకుమారుడు కాదని ఉగ్రాక్షుడు తెలుసుకున్నాడు. ఆ తర్వాత ఏం జరిగిందో ఇవాళ్లటి భాగంలో చూద్దాం. ఉగ్రాక్షుడు కోటద్వారం దగ్గరికి రావడం చూస్తూనే అమరపాలుడు చిత్రసేనుడి వద్దకు పోయి, మహారాజా, ఆ రాక్షసుడు భూమి దద్దరిల్లేలా అడుగులు వేస్తూ కోటలోకి వస్తున్నాడు అని చెప్పాడు. చిత్రసేనుడు నివ్వెరపోయాడు. రాణి కాంతిమతి వెలవెలబోయింది. అయితే ఆ కుర్రవాడెవడైంది ఉగ్రాక్షుడు గ్రహించాడన్నమాట అన్నాడు చిత్రసేనుడు. వాణ్ణి మనం అంత సులభంగా మోసగించలేం మహారాజా అన్నాడు అమరపాలుడు. అలాగే తోస్తున్నది అంటూ చిత్రసేనుడు కాంతిమతి కేసి ఓ క్షణకాలం చూసి, మనం విచారించి లాభం లేదు. నేను అతడికి వాగ్దానం చేసినప్పుడు పరిస్థితులు ఈ విధంగా పరిణమిస్తాయని ఊహించలేకపోయాను అన్నాడు. వాణ్ణి హతమారిస్తేనో మహారాజా అన్నాడు అమరపాలుడు. అది అంత తేలిగ్గా సాధ్యమయ్యేది కాదు. ఒకవేళ సాధ్యమైనా రాజ్యం అల్లకల్లోలం కావడం, నేను మాట తప్పాననే అపకీర్తి పొందడం జరుగుతుంది అన్నాడు చిత్రసేనుడు. రాణి కాంతిమతి చప్పున ఆసనం మీద నుంచి లేచి, మహారాజా, ఆ రాక్షసుడి సంగతి నాకు వదలండి అంటూ తన గదికేసి వెళ్ళిపోయింది. ఇంతలో ఉగ్రాక్షుడు రాజప్రాసాదం సమీపించి, మహారాజా, మహారాజా అంటూ గావు కేకలు పెట్టాడు. ఆ కేకలు వింటూనే చిత్రసేనుడు, అమరపాలుడు మేడమెట్లు దిగి కిందికొచ్చారు. చిత్రసేనుడు ఉగ్రాక్షుడు కేసి చిరునవ్వు నవ్వుతూ, ఏం జరిగింది ఉగ్రాక్ష అన్నాడు. మోసం మహారాజా, మీరు ఈ విధంగా ఆడి తప్పుతారని నేను అనుకోలేదు అన్నాడు ఉగ్రాక్షుడు భుజం మీద నుంచి కుర్రవాణ్ణి కిందికి దింపుతూ. దాసీల వల్ల పొరపాటు జరిగిపోయింది. వాళ్ళు హడావిడిలో నీకు రాజకుమారుని బదులు మంత్రికుమారునిచ్చారు అన్నాడు అమరపాలుడు. వీడు మంత్రికుమారుడా అంటూ ఉగ్రాక్షుడు పెద్దగా నవ్వి కుర్రవాణ్ణి రెండు చేతులతో పట్టి పైకెత్తుతూ, వీడు వంటవాడి కొడుకు, మంత్రికుమారుడు కాదు. అసలు నాకు కావాల్సింది చిత్రసేన మహారాజు గారి మొదటి సంతానం. దానికి బదులు ఈ రాజ్యమంతా నాకిస్తానన్నా తీసుకోను అన్నాడు. కొంచెం ఆగు, కుర్రవాడికి మంచి దుస్తులు తొడిగి ఇప్పుడే తీసుకొస్తాను అన్నాడు చిత్రసేనుడు. క్షణాల మీద దాసీలు చక్కని పట్టు దుస్తులతో అలంకరించిన ఒక కుర్రవాణ్ణి తెచ్చి ఉగ్రాక్షుడు ముందు నిలబెట్టారు. ఉగ్రాక్షుడు ఆ కుర్రవాడికేసి దాసీలకేసి ఒకటి రెండు సార్లు పరీక్షగా చూసి దాసీలతో, అమ్మాయిలు, మీరు హడావిడిలో రాజకుమారుడికి బదులు మరెవరినైనా తీసుకురాలేదు కదా అని అడిగాడు. నీకు అంత అనుమానమైతే అబ్బాయినే అడుగు అన్నారు దాసీలు.
ఈ లోపల చిత్రసేనుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఉగ్రాక్షుడు కుర్రవాణ్ణి సమీపించి వాణ్ణి చేతిలోకి తీసుకుంటూ, నీ పేరేమిటి బాబూ అని అడిగాడు. యువరాజు అన్నాడు కుర్రవాడు. దాసీలు పెద్దగా నవ్వుతూ, అదేం ప్రశ్న ఉగ్రాక్ష, నీవెవరి కొడుకువు అని కుర్రవాణ్ణి ప్రశ్నిస్తే నిజం బయటపడేది కదా అన్నారు. నన్ను మోసం చేయదలుచుకుంటే అలాంటి ప్రశ్నకు వీడు ఎలాంటి జవాబు ఇవ్వాలో ముందుగానే మీరు నేర్పించి ఉంటారు. అందుకనే నేను మరో రకం ప్రశ్న అడిగాను, వీడు రాజకుమారుడు అవునో కాదో తెలుసుకునేందుకు. అడవిలో వీడికి ఒక పరీక్ష ఉంది. ఈసారి కూడా మీరు నన్ను మోసం చేసినట్టు బయటపడిందో మీ దాసీలందరినీ ఎత్తుకుపోయి నా బంట్లకిచ్చి పెళ్లి చేసేస్తాను అన్నాడు ఉగ్రాక్షుడు. ఉగ్రాక్షుడన్న మాటలు విని కొందరు దాసీలు నవ్వుకున్నారు, మరికొందరు భయపడ్డారు. ఉగ్రాక్షుడు కుర్రవాణ్ణి భుజానెక్కించుకుని వేగంగా అడుగులు వేసుకుంటూ అడవిలోకి వెళ్ళిపోయాడు. ఉగ్రాక్షుడు అడవిలో కొంత దూరం నడిచిన తర్వాత కుర్రవాణ్ణి రాజకుమారుడు అవునో కాదో పరీక్ష చేయాలనుకున్నాడు. అతడికి దా దారి మధ్య వంటవాడి కొడుకు జార విడిచిన కర్రపుల్ల కనబడింది. ఉగ్రాక్షుడు కుర్రవాణ్ణి భుజం మీద నుంచి దించి ఆ కర్రపుల్లను అతడి చేతికి అందిస్తూ, ఈ కర్రపుల్ల నీకిస్తే ఏం చేస్తావురా బాబు అని ప్రశ్నించాడు. ఇది నాకెందుకు, మా అయ్యకిస్తాను అన్నాడు కుర్రవాడు. ఉగ్రాక్షుడు ఉలిక్కిపడ్డాడు. మళ్లీ తనను మోసగించి ఉంటారన్న అనుమానం అతడికి కలిగింది. మీ అయ్య ఈ కుర్రాడితో ఏం చేస్తాడ్రా అని అడిగాడు అతడు. మంద విడిచి ఏదన్నా గొర్రె పారిపోవాలని చూస్తే ఈ కర్రతో దాని కాళ్ళు విరగేస్తాడు అన్నాడు కుర్రవాడు. ఆరే కుంభకర్ణుడా, నువ్వు రాజుగారి గొర్రెలు కాచేవాడి కొడుకు అన్నమాట. ఎంత మోసం, ఎంత మోసం! గొర్రెలు కాసేవాడి కొడుకును రాజకుమారుడని నాకిస్తారా అంటూ ఉగ్రాక్షుడు కళ్ళెర్ర చేసి కుర్రవాణ్ణి భుజాన వేసుకుని హోంకరిస్తూ కపిలపురం కోటకు బయలుదేరాడు. ఉగ్రాక్షుడు అడవి దాటి కోట ముందున్న మైదానం కేసి చేరేసరికి అక్కడ కొందరు గుర్రపు రౌతులు, సైనికులు నిలబడి ఉన్నారు. వాళ్లను చూస్తూనే ఉగ్రాక్షుడు, వీళ్ళందరినీ చిత్రసేనుడు నా మీద యుద్ధానికి పంపలేదు కదా అనుకున్నాడు. కాని అతడు వాళ్ళని సమీపిస్తున్న కొద్దీ అతడికి రాజభటుల ముందు నిలబడిన అమరపాలుడు, అతడి పక్కన పట్టు వస్త్రాలు ధరించి ధగధగా మెరిసిపోతున్న ఒక ఐదేళ్ల కుర్రవాడు కనిపించాడు. వీడు రాజకుమారుడై ఉంటాడు అనుకున్నాడు ఉగ్రాక్షుడు తృప్తిగా. ఉగ్రాక్షుడు అల్లంత దూరంలో ఉండగానే అమరపాలుడు పెద్దగా కేకపెట్టి, ఉగ్రాక్ష, ఇదిగో రాజకుమారుడు. రెండవసారి కూడా దాసీల వల్లనే పొరపాటు జరిగిపోయింది, ఏమీ అనుకోకు అన్నాడు. ఈ పొరపాట్లన్నీ దాసీలు చేస్తున్నవా అంటూ ఉగ్రాక్షుడు హేళనగా నవ్వి, ఎవరబ్బాయిని ఇవ్వబోతున్నావు అని అడిగాడు. ఈ కుర్రవాడెవరో కాదు, యువరాజు చిత్రసేన మహారాజు ప్రథమ సంతానం అన్నాడు అమరపాలుడు కోపంగా.
ఉగ్రాక్షుడు ఆ కుర్రవాణ్ణి పరీక్షగా చూసి వీడు తప్పక రాజకుమారుడే అని దృఢపరుచుకుని, నన్నింత ఆయాస పెట్టి మీరింత ఆయాస పడే కన్నా మొదటిసారిగానే యువరాజును నాకిస్తే సరిపోయేది కదా అన్నాడు. నువ్వు రాక్షసుడివి గనక కన్న కడుపు తీపి ఎలా ఉంటుందో నీకు తెలియదు. రాణి మూర్ఛపోయింది. మహారాజు దుఃఖంతో తన గదిలో పడుకొని ఉన్నాడు. ఆయన ముందు వెనకలు ఆలోచించకుండా నీకు చేసిన వాగ్దానం ఈనాడు ఎంత విచార కారణమైందో నీకు తెలియదు. సరే, నువ్వు వచ్చిన పని అయింది కదా అన్నాడు అమరపాలుడు. అవునవును అంటూ ఉగ్రాక్షుడు బిక్కముఖం వేసి రాజకుమారుని భుజం మీదకి ఎత్తుకుంటూ, ఏదో ఒకనాడు వచ్చి మహారాజు గారి దర్శనం చేసుకుంటాను అంటూ అడవికేసి బయలుదేరాడు. ఇక మీదట రాజకుమారుడికి ఎటువంటి కష్టం కలగకుండా చూస్తూ పెంచి పెద్దవాణ్ణి చేసే భారం నీది, జాగ్రత్త అంటూ అమరపాలుడు వెనక నుంచి కేక వేశాడు. ఉగ్రాక్షుడు ఆ కేక వింటూనే నడుస్తున్న వాడల్లా వెనుదిరిగి, ఈనాటి నుంచి వీడు చిత్రసేన మహారాజు కుమారుడు కాదు, నా కుమారుడు ఉగ్రదత్తుడు, తెలిసిందా అంటూ హూంకరించాడు. ఉప్పొంగిపోతున్న ఉత్సాహంతో ఉగ్రాక్షుడు అరణ్యానికి అడ్డం పడి తన కోటకేసి నడుస్తూ భుజం మీద ఉన్న రాజకుమారుడితో, బాబూ, ఇవాళటి నుంచి నువ్వు నా కుమారుడివి. నీ పేరు ఉగ్రదత్తుడు. ఈ అడవి అంతా నీదే. నీకు సేవ చేయడానికి, నీ ఆజ్ఞని పాలించేందుకు వందల కొద్ది బంట్లు మన కోటలో ఉన్నారు అన్నాడు. ఉగ్రాక్షుడు తన కోటను సమీపించాడు. కోట ముందు తమ తమ కుటుంబాలతో రాక్షస బంట్లు సోల్పులుగా నిలబడి ఉన్నారు. వాళ్ళు ఉగ్రాక్షుణ్ణి రాకుమారుణ్ణి చూస్తూనే జయజయధ్వానాలు చేశారు. ఉగ్రాక్షుడు తన సేవకులకు రాకుమారుణ్ణి చూపుతూ, వీడు మీ కాబోయే నాయకుడు, పేరు ఉగ్రదత్తుడు అన్నాడు. వెంటనే ఉగ్రదత్తుడికి జై అన్న కేకలు వినిపించాయి. ఉగ్రాక్షుడు కోటలో ప్రవేశించి అక్కడ చక్కగా అలంకరించి ఉన్న ఒక గదిలో ఉగ్రదత్తుడిని భుజం మీద నుంచి దింపుతూ, ఉగ్రదత్త, ఈ గది నీది. నీతో కలిసి ఆడుకునేందుకు నీ వయసు వాళ్లే అయిన ఇద్దరు బాలుర్ని పంపిస్తాను అన్నాడు. ఉగ్రాక్షుడు తన బంట్లలో ముఖ్యులైన వారిని నలుగురిని పిలిచి, మీరు ఇప్పుడే బయలుదేరి వెళ్ళి ఉగ్రదత్తుడి వయసు వాళ్లైన ఇద్దరు మగపిల్ల వాళ్లను పట్టుకుని రండి. ఇది కొంత రహస్యంగా జరగాలి. మనం పల్లెల మీద పడి పిల్లల్ని అపహరిస్తున్నట్టు చిత్రసేన మహారాజుకు తెలియకూడదు అన్నాడు. అయితే ఈ పని రాత్రివేళ జరగడమే మంచిది అన్నాడు ఒక బంటు. అలాగే చేయండి, కానీ చీకట్లో తెలియక ఏ గుడ్డివాళ్లనో కుంటివాళ్లనో పట్టుకుని వస్తే మాత్రం మీ చర్మాలు ఒలుస్తాను. ఇదిగో మీరు పిల్లల్ని దొంగిలించిన ఇంట్లో ఈ బంగారు కాసుల సంచులు వదిలిరండి అంటూ ఉగ్రాక్షుడు తన బంట్లకు బంగారం ఉన్న రెండు సంచులు ఇచ్చాడు. కొద్ది రోజులు గడిచాయి. ఒకనాడు ఉదయం ఉగ్రాక్షుడు ఉగ్రదత్తుణ్ణి కోట ముందున్న ఆవరణలో ఆడిస్తూ ఉండగా నలుగురు రాక్షస బంట్లు పాటలు పాడుతూ ఈలలు వేస్తూ అక్కడికి పరిగెత్తుకొచ్చారు. వాళ్ల చేతుల్లో ఉగ్రదత్తుడి వయసు వాళ్లే అయిన ఇద్దరు కుర్రవాళ్లున్నారు. వాళ్లను చూస్తూనే ఉగ్రదత్తుడు ఉత్సాహంగా గంతులు వేయసాగాడు. కాని ఆ కుర్రవాళ్ళిద్దరూ భయంతో బిక్కుబిక్కుమంటున్నారు. ఉగ్రాక్షుడు తన బంట్లతో, ఎవరికీ తెలియకుండా రహస్యంగానే ఈ ఇద్దరిని పట్టుకొచ్చారా అని అడిగాడు. పరాయి కంటికి తెలియదు.
ఇద్దరినీ ఊరి బయట చెరువుగట్టునున్న ఇళ్లలో నుంచి పట్టుకొచ్చాం మహారాజా. ఆ సమయంలో పెద్దవాళ్ళెవరూ లేరు. మీరిచ్చిన బంగారు కాసుల సంచులు ఇళ్లలో వదిలాం అన్నారు రాక్షస బంట్లు. ఇంతలో కొత్తగా పట్టుకొచ్చిన కుర్రవాళ్ళిద్దరూ ఒక్కసారిగా గొంతులెత్తి ఏడవసాగారు. వాళ్ళిద్దరిని చూసి ఉగ్రదత్తుడు కూడా కెవ్వుమంటూ ఏడుపు మొదలుపెట్టాడు. ఉగ్రాక్షుడు ముగ్గురిని సముదాయించేందుకు ప్రయత్నిస్తూ తన బంట్లతో, వీళ్లను తోటలోకి తీసుకువెళ్ళి ఆడించండి. అక్కడ ఉన్న పులి పిల్లల్ని, ఏనుగు కూనల్ని చూస్తే ఏడుపు మానొచ్చు. వీళ్ళు ముగ్గురు పెరిగి పెద్దవాళ్ళయ్యే వరకు వీళ్లను గురించిన సమాచారం అడవిలో ఉన్న గ్రామవాసులు ఎవరికీ తెలియకూడదు అన్నాడు. వెంటనే రాక్షస బంట్లు కోట వెనుక ఉన్న తోటలోకి ముగ్గురు బాలుర్ని తీసుకువెళ్లారు. అక్కడ పులి, ఎలుగుబంటి మొదలైన క్రూర మృగాల పిల్లలు చెట్ల కింద ఆడుకుంటున్నాయి. వాటిని చూస్తూనే ఉగ్రదత్తుడు, తతిమ్మ ఇద్దరు కుర్రవాళ్లు ఏడుపు మానారు. ఆ తర్వాత కథ ఏం జరిగిందో తర్వాత వీడియోలో చూద్దాం. ఇంకా ఇలాంటి మంచి మంచి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.